హలో అండి, ఈ బూడిద గుమ్మడికాయ చిన్నది తీసుకొచ్చారు. ఇది హల్వా కోసం కొంచెం మేము బూడిద గుమ్మడికాయ సాంబార్లో వేస్తాను. ఈ రాయలసీమ వాళ్ళు సాంబార్లు ఎక్కువ వేసుకుంటారు కదా, అటువైపు తిరుపతి అటువైపు మా అమ్మ వాళ్ళు, వాళ్ళ చిత్తూరు డిస్ట్రిక్ట్ అటువైపు వాళ్ళు ఎక్కువగా సాంబార్లు కూడా వేస్తారు. మాకైతే ఇటువైపు మునక్కాయ వేస్తారు కానీ ఎక్కువ ఈ బూడిద గుమ్మడికాయ వేయరు. ఈరోజు నేను చిన్న ముక్క బూడిద గుమ్మడికాయ ఇది సాంబార్ చేస్తాను. మిగతాదంతా హల్వా చేస్తానండి. హల్వా కోసం ఈ బూడిద గుమ్మడికాయ ఈరోజు మంచిగా ఉంది కాయ, లేతకాయ ఫ్రెష్గా ఉంది. తర్వాత చూపిస్తాను హల్వా. ఇప్పుడు బూడిద గుమ్మడికాయ తరిగిన తర్వాత దీన్ని చెక్కు తీసేసి దీన్ని తురుము ప్లేట్తో తురుముకున్నాము. నీళ్ళంతా పిండేసి ఒక పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని నేతిలో కొద్దిగా వేయించుకొని ఒక హాఫ్ గ్లాస్ నెయ్యి, చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్కి నెయ్యి వేసుకొని వేయించుకొని అంతనే వేయచ్చు, లేకపోతే హాఫ్ గ్లాస్ వేయించి వేయించి దోరగా వేయించుకుంటే ఆ తర్వాత వేగేటప్పుడు పంచదార కూడా వేసి దగ్గరికి అయ్యేదా చేస్తాను అనమాట. హలో అండి, ఇప్పుడు బూడిద గుమ్మడికాయ barfy తయారైపోయింది. ఇందాక తురిమాను కదా బూడిద గుమ్మడికాయ రసం, అది తురిమిన దాన్ని పిండేసి రసం తీసి నేతిలో వేయించుకున్నాను. నాలుగు స్పూన్లు నెయ్యి వేసి వేయించుకొని అది సగం వేగుతుందనగా పంచదార ఒక అరకప్పు కప్పు తీసుకున్నాను. ఒక కప్పుకి అరకప్పు పంచదార వేసాను. తీపి ఇష్టమైన వాళ్ళైతే ఇంకో ఇంకో స్పూన్ వేసుకోవచ్చు పంచదార. ఆ తర్వాత బాగా దగ్గరికి వేగేటప్పుడు కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా. కలిపిన తర్వాత ఇట్లా దగ్గరికి వచ్చిన తర్వాత ఏం చేయాలంటే దీన్ని ఒక ప్లేట్కి నెయ్యిని రాసి దాని మీద వేసుకున్నాను అనమాట. ఈ ప్లేట్లో వేసుకున్న దాన్ని ఇలా చల్లారిన తర్వాత మనము మనకి ఇష్టం వచ్చిన ఆకారంలో ఇలా బాదుషాలా కానీ ఏదైనా ఇలా తయారు చేసుకొని పలకలుగా దీనిలో చిక్కబడేటప్పుడు దగ్గరికి అయ్యేటప్పుడు కొంచెం కార్న్ఫ్లోరు ఫుడ్ కలర్ ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర ఫుడ్ కలర్ లేదు, అందుకని వేయలేదు. మామూలుగా వైట్గానే దానిలో వేసి బాగా ఇంకొద్దిగా వేగిన తర్వాత దించి దగ్గర పడిన తర్వాత ఇలా నేతి ప్లేట్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఇవి మనకి ఇష్టం వచ్చిన ఆకారం వేసి డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే పల్లీ పప్పులు వేసాను. ఇప్పుడు అదండి గుమ్మడికాయ హల్వా, గుమ్మడికాయ barfy అనమాట. ఇదిగోండి ఇలా ఎంత బాగుందో, సాఫ్ట్గా జ్యూసీగా, పెద్దవాళ్ళు కూడా ఈజీగా.